Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి థర్టీ సెవెన్ న్యూస్.
ప్రపంచంలోనే రెండు వేల ఇరవై నాలుగు గాను అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ కలిగిఉన్న దేశాల జాబితాను హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ అనే సంస్థ విడుదల చేసింది. International Air Transport Association data ఆధారంగా నూట తొంభై తొమ్మిది దేశాల పాస్పోర్ట్ ర్యాంకింగ్స్ ను విడుదల చేసింది. ప్రపంచంలో పాస్పోర్ట్ల నాణ్యత, భద్రత, ఇతర అంశాలను పరిగణలోకి తీసుకొని హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రతి ఏటా ఓ నివేదిక విడుదల చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి పాస్పోర్ట్ ర్యాంకులను ప్రకటించింది. ఇందులో భాగంగా ప్రపంచంలోని అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన ఆరు దేశాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ జాబితా ఏటా ప్రచురింపబడుతుంది. వీసా లేకుండా ఒక దేశం యొక్క పాస్పోర్ట్ ఎన్ని దేశాలకు ప్రయాణించగలదో దాని ఆధారంగా ర్యాంకింగ్ ఉంటుంది. ఆ విధంగా ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ జాబితాలో ఆరు దేశాలు అగ్రస్థానాల్లో నిలిచాయి. ఈ జాబితాలో France, Germany, Italy, Japan, Singapore, Spain మొదటి స్థానంలో ఉన్నాయి. ఈ పాస్పోర్ట్లతో మీరు వీసా లేకుండా నూట తొంభై నాలుగు దేశాలకు వెళ్ళవచ్చు లేదా ఆయా దేశాలకు వెళ్లి వీసా ఆన్ అరైవల్ పొందవచ్చు. ఇందులో భారత్ గత ఏడాది కంటే ఒక స్థానం దిగజారింది. గత ఏడాది ర్యాంకింగ్స్ లో మన దేశం ఎనభై నాలుగో స్థానంలో ఉండగా ఈ ఏడాది ఒక స్థానం దిగజారి ఎనభై ఐదుకి పడిపోయింది. మన దేశ పాస్పోర్ట్ ఉన్నవారు అరవై రెండు దేశాల్లో వీసా లేకుండా పర్యటించవచ్చు. భారతదేశ పాస్పోర్ట్ ఉన్నవారు అరవై రెండు దేశాల్లో వీసా లేకుండానే పర్యటించవచ్చు. ఇక మన దాయాది దేశం పాకిస్తాన్ గత ఏడాదిలోనే నూట ఆరో స్థానంలో కొనసాగుతుంది. బంగ్లాదేశ్ నూట ఒకటో స్థానం నుంచి నూట రెండో స్థానానికి దిగజారింది. ప్రముఖ పర్యాటక దేశం మాల్దీవ్స్ కూడా బలమైన పాస్పోర్ట్తో యాభై ఎనిమిదో స్థానంలో కొనసాగుతుంది. మాల్దీవుల పాస్పోర్ట్ ఉన్నవాళ్ళు తొంభై ఆరు దేశాలకు వీసా లేకుండానే ప్రయాణం సాగించవచ్చు.